హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మోస్ట్ వాంటెడ్ వీడియో అనమాట. నాకు కొన్ని కామెంట్స్ అనేవి వచ్చినాయి అనమాట. దానికి నేను ఇందులో ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తాను. ముందుగా ఏంటంటే హ్యాండ్ పాలినేషన్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇది మేల్ ఫ్లవరు. ఫీమేల్ ఫ్లవర్కి మనకి కాయ అనేది వస్తుంది. కాయకి చివర్లో ఫీమేల్ ఫ్లవర్ విచ్చుకుంటుంది. అది సెవెన్ నుంచి నైట్ సెవెన్ నుంచి విచ్చుకుంటుంది. ఆ టైంలో మనము సాధ్యమైనంత మటుకు ఇలాగా హ్యాండ్ పాలినేషన్ అనేది చేస్తే కాయ అనేది నిలబడుతుంది అనమాట. అది పసుపు కలర్లోకి మారకుండా ఉంటుంది. కాయ పసుపు కలర్లో మారిందంటే అది పోయినట్టే. నేను ఎప్పుడు పాదులకి కంపల్సరీ వీక్లీ వన్స్ ఏం చేస్తానంటే మజ్జిగని బాగా జీలకరించి పలచగా చేసి మొత్తం మొక్కలన్నిటికీ కొట్టేస్తాను అనమాట. ఆకుల మీద అంతాను చీడపురుగు ఏమన్నా ఉంటే రాలిపోతుంది. మనకి చాలా ఫ్రెష్గా అయితే ఆకులు ఉంటుంది. మొక్కలన్నీ ఆకుల మీద పడిన సూర్యరశ్మిని ఆకర్షించుకుని దాని ద్వారాగానే కదా మనకి ఫుడ్ అనేది తయారు చేసుకుంటుంది. కంపల్సరీ ఆకులు అనేది ఫ్రెష్గా ఉండేలాగా మెయిన్ చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసేసి సాయిల్ మిక్సింగ్ బాగోవాలి. కంపల్సరీ సాయిల్ మిక్సింగ్ చేసేటప్పుడు అన్ని మొక్కకు అందుతున్నాయా లేదని చూసుకుని సాయిల్ మిక్సింగ్ అనేది చేయాలి. ఇంకోటి ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్, ఒకే దగ్గర పెట్టుకోకూడదు. మనము నాలుగైదు చోట్ల నాటుకుంటే కంపల్సరీ మగ పుష్పాలు ఎక్కువ వస్తాయి, అలానే ఫీమేల్ ఫ్లవర్స్ కూడా ఎక్కువ వస్తాయి. కాబట్టి వాటి మధ్యలో మనకి ఈ పాకిన చీమల ద్వారా గాను, చిన్న చిన్న తిమింగాల ద్వారా, గాలి ద్వారా మనకి పాలినేషన్ అనేది జరిగి మనకి కాయ అనేది నిలబడుతుంది. కంపల్సరీ ఒకటి పెట్టుకోవద్దు, నాలుగైదు చోట్ల మనము బీరపాదు పాదుకున్న ఏ పాదైనా సరే మనము పెట్టుకునేటప్పుడు నాలుగైదు చోట్ల పెట్టుకుంటే మంచిది. ఇక్కడ చూస్తున్నారా, ఇది మనకి తిని ఉసిరి ఉంటుంది కదా, ఉసిరి నేల ఉసిరి కాదండి, తీపి ఉసిరికాయ అన్నమాట. ఇది నేను అందరూ వేసేనేమో అనుకుంటున్నారు, కానీ నేను వేయలేదు. అది మరి ఎలా పడిందో తెలియదు, కాకులు తిని పాడేసినవో ఏంటో తెలియదు. నాకు మాత్రం వేసినట్టుగా రెండు మొక్కలు అయితే చక్కగా మొలిచేయండి. చాలా బాగా హ్యాపీగా అయితే అనిపించింది. ఇలా మనం పాదులు పెట్టుకునేటప్పుడు కంపల్సరీ ఇలా నెట్ సపోర్ట్ కానీ లేదంటే ఇలా ఏదన్నా దాంతో అలిమేసుకున్నట్టు చేస్తే కంపల్సరీ మనం పాదులు పెట్టుకునేటప్పుడు వాటికి పాకడానికి బాగుంటుందన్నమాట. నేనేం చేశానంటే పాదులు పెట్టిన తర్వాత ఇంకా టైం పడుతుంది కదా వాటికి ఎదగడానికి, ఈ లోపల మనకి తోటకూర గోంగూరకు జల్లేసాను అనమాట. ఏదో ఒకటి వస్తుంది కదా అనేసి అవైతే చిన్న చిన్న మొలకలు అయితే వచ్చినవి. ఇక్కడ కరివేపాకు మొక్క అవి ఉన్నవి. ఇదంతా కూడా నేను పాదులకి అయితే ప్రిపేర్ చేశాను, అవి పాకడానికి బాగుంటాయి అనేసి. ఎప్పటి నుంచో చూస్తున్నానండి నేను, చాలాసార్లు వేస్తున్నాను కానీ నాకు బతకట్లేదు. ఏంటి అని అంటే అది గోరింటాకు అనమాట. గోరింట మొక్క మాత్రం మొలిసింది ఎట్టకేలకు. ఇక్కడైతే వంగ మొక్కలు అయితే పెట్టేశాను. అన్నీ కూడా ఇంకా గ్యాప్ లేకుండా ఏదో చోట నేను మొక్కలు అనేది పెడుతూ ఉంటాను కదా. ఒక దుంప మొక్క నా మొక్కలు పిచ్చి చూసి నిజంగా దుంప నేను అది బాగుంది అని అంటే దుంపకాడ కూడా తీసిచ్చారు. ఇక మనకు వచ్చేసేసి నేను ఎప్పుడు వీడియోస్లో చెప్తూనే ఉంటాను, నాకు పైకి కనిపించేవి ఇది ఇది ఒక్క బీరకాయ. అలానే ఇంకా కింద చూపిస్తాను మీకు. ఒక్కొక్క బీరకాయ పైకి కనిపించేది మాత్రం ఒకటి రెండు మూడే కనిపిస్తాయి, అదొకటి. నెక్స్ట్ ఇది ఇదొకటి. అలా రెండు మూడు బీరకాయలు మాత్రమే నాకు కనిపించినాయి. కానీ మా మామయ్యని చూడమంటే లోపల వరకు చూసి నిజంగా కట్ చేస్తూ ఉంటుంటే ఎన్ని బీరకాయలు వచ్చినాయో మీకు లాస్ట్లో అయితే చూపిస్తాను. మా మామయ్య అయితే కట్ చేస్తున్నాడు చూడండి. ఒక్కొక్కటి కట్ చేస్తుంటే అలా ఊరుతూనే ఉంటున్నాయి. ఇవి చూస్తున్నారు కదా, గుత్తులు గుత్తుల కింద వస్తాయి. ఇవి ఫిమే మేల్ ఫ్లవర్స్ అన్నమాట, అంటే ఆ మగ పుష్పాలు. మనకి వచ్చి ఇలా ఒక తీగేమో మగ పుష్పాలు వస్తాయి, ఒక తీగ వచ్చేసేసి ఫీమేల్ ఫ్లవర్స్ అంటే ఆడ పుష్పాలు వస్తుంటాయి. ఆ రెండిట్ల మధ్య మనకి పాలినేషన్ అనేది జరిగితే మాత్రమే మనకి ఇలా కాయ అనేది రెడీ అవుతుంది. కంపల్సరీ నేను చెప్పినట్టుగా మీరు గనక చేస్తే కంపల్సరీ నాకులానే బీరకాయలు అనేవి చూసినవి రెండు మూడైనా కాటికి మీరు కట్ చేసి మాత్రం చాలా ఎక్కువైతే కట్ చేయగలుగుతారు. అది ప్రామిస్గా చెప్తున్నాను, ట్రై చేయండి కంపల్సరీ. నేనైతే అలానే చేస్తున్నాను, మీరు కూడా ట్రై చేసి మీరు మొక్కలు పెంచండి. కంపల్సరీ ఇలాంటి సాగునైతే తీసుకుని నేను బీర సాగు ఎలాగైతే సంపాదిస్తున్నానో మీరు కూడా మంచి మంచి కూరగాయలు పండించండి, ఆరోగ్యంగా జీవించండి కంపల్సరీ. ఇదిగో చూస్తున్నారు కదా, ఒకటి ఒకటి దొరుకుతూనే ఉన్నాయి నాకు బీరకాయలు అయితేను. నేను ముందు చిక్కుడు పాదు పొడవు చిక్కులు పెట్టాను. తర్వాత ఇంకొక చిక్కుడు జస్ట్ నేను కూరగాయలు క కడిగేసి వేస్తూ ఉంటుందంటే ఆ తుక్కులోంచి మళ్ళీ ఇంకోటి ఏదో బీర చిక్కుడు పాదు అయితే మొలిసింది, అది కూడా చూపిస్తాను మీకు. మొత్తం అలిమేసుకుంది, దాని టైం అయితే ఇంకా రాలేదు. టైం వస్తేనే కానీ అవి పాదులు అనేవి మనకి ఫలాలను అనేది ఇవ్వవు. చూస్తున్నారు కదా, బీరకాయలు అయితే అలా చూసి కోంది దొరుకుతూనే ఉంటాయి నాకు. అదేంటో తెలియదు, చూసి రెండు మూడైనా నాకు వచ్చి మాత్రం ఎక్కువే వస్తున్నాయి. ఇప్పుడే చూద్దాం ఎన్ని కేజీలు వస్తాయో. ఇది చూస్తున్నారు కదా, ఈ పైన పాకిదంతా కూడా నేను చెప్పినప్పుడు చిక్కుడు పాదన్నమాట. అది మనం బీన్స్ అంటాం కదా, వైట్ కలర్లో ఉంటాయి ఆ బీన్స్ అన్నమాట. చాలా బాగుంటుంది ఆ కర్రీ. నేను వండేసేసి వాటర్లో అదేదో బాగాలేదనేసేసి పాడేసాను. పాడేస్తే ఆ నెక్స్ట్ డేనే మనకి మొలకలు అనేవి వచ్చేసినాయి. సర్లే అనేసి ఉంచేసాను. మొత్తం అంతా అలిమేసుకుంది. నిజంగా వన్ మంత్ పడుతుందేమో మేబీ. ఆ వన్ మంత్లోనూ మళ్ళీ అది కూడా సాగు చేసేయడమే. నిజంగా కూరగాయలు అలా పండించుకుని తినడం ఎంత హ్యాపీగా ఉంటుందో తెలుసా మీకు. ఇక్కడ ఒక పెద్ద బీరకాయ అయితే కనిపించింది. ఆ బీరకాయని కట్ చేస్తున్నాడు మామయ్య, అది చూపిస్తాను మీకు. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అన్నీ చూస్తున్నాం కానీ కింద ఉన్న బీరకాయని చూడలేదు. లాస్ట్లో చూసాం ఈ చిన్న బీరకాయ ముదిరిపోయింది. ఇంకా దానికోసం తోడేమి లేవు కదా మరి, ఇంకా కట్ చేసేసాను. తర్వాత ఇక్కడికి వచ్చినాక మనకి ముందు పెట్టాను కదా పాది అనేది పోయింది కాకరకాయ. తర్వాత ఇక్కడ కొత్తది కూడా పెట్టాను, ఏంటంటే ఆ కాకరకాయ. Okay friends, next harvest compulsory ఆ కాకరకాయని కట్ చేద్దాము. అలానే మనకి కాకరకాయలను కూడా కట్ చేద్దాం. వావ్, సూపర్ కదా, ఎన్ని బీరకాయలు వచ్చినాయో కదా. అమ్మో, నాకు టూ డేస్ అయినా సరిపోతాయి. చక్కగా ఉత్తి కర్రీయే చేసుకోవచ్చు. ఫ్రై చేసుకుని చక్కగా ఫ్రై పెట్టుకుంటే, వేపుడు పెట్టుకుంటే భలే ఉంటుంది. ట్రై చేయండి కంపల్సరీ. మీరు కూడా బీరకాయలని పెంచండి, అలానే అన్ని ఆకుకూరలు పెంచండి, హ్యాపీగా తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ వస్తే కంపల్సరీ అడగొచ్చు, కామెంట్ చేస్తే నాకు తెలిసింది నేను చెప్తాను కదా, మీరు ఫాలో అవ్వచ్చు. లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank.